పాకిస్థాన్ ఎట్టకేలకు నిజమొప్పుకుంది. ఆపరేషన్ సింధూర్పై ఇన్నాళ్లు బీరాలు పలుకుతూ భారత్ తమపై దాడి చేయలేదంటూ బుకాయించిన పాకిస్థాన్ అసలు విషయం బయటపెట్టేసింది. అజర్బైజాన్ పర్యటనలో భాగంగా ఓ కార్యక్రమంలో పాల్గొన్న పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ భారత్ దాడి చేసిన మాట నిజమే అని అంగీకరించారు. బ్రహ్మోస్ క్షిపణులతో అటాక్ చేసిందని తెలిపారు. భారత్ దాడుల్ని ధీటుగా తిప్పికొట్టాలని మే 9వ తేదీ రాత్రి తాము నిర్ణయించుకున్నామని షెహబాజ్ షరీఫ్ తెలిపారు. 10వ తేదీ తెల్లవారుజామున ప్రార్థనలు ముగించిన వెంటనే 4:30కు అటాక్ చేసేందుకు తమ సైన్యం సిద్ధమైందని, కానీ అంతకన్నా కొన్ని గంటల ముందే బ్రహ్మోస్ క్షిపణులతో భారత్ విరుచుకుపడిందని చెప్పారు. రావల్పిండి ఎయిర్పోర్ట్ సహా అనేక కీలక ప్రాంతాలే లక్ష్యంగా దాడులు చేసిందన్నారు. దాడుల ప్రణాళిక గురించి ఆర్మీ చీఫ్ మునీర్ తనకు ముందస్తుగానే తెలియజేశారన్నారు. భారత్ దాడి చేసినప్పుడు దేశాన్ని రక్షించుకోవడం తప్పితే తమకు మరో మార్గం లేదన్నారు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్. కాల్పుల విరమణకు ఆర్మీ చీఫ్ మునీర్ సలహా ఇచ్చారని, ఈ ఘర్షణ మరింత ముదరకూడదనే ఉద్దేశంతో తాను కూడా అందుకు అంగీకరించానని చెప్పారు. పాక్ సైన్యం హెడ్ క్వార్టర్ ఉన్న రావల్పిండిలోని నూర్ ఖాన్, చక్వాల్లోని మురీద్, జాంగ్ జిల్లా షోర్కోటులో ఉన్న రఫీకి వైమానిక స్థావరాలతో పాటు ఇతర ప్రావిన్సుల్లో భారత్ దాడులు చేసింది. దీంతో దిగివచ్చిన దాయాది దేశం కాల్పుల విరమణను ప్రతిపాదించింది. ఇందుకు సానుకూలంగా స్పందించిన భారత్ డీజీఎంఓ స్థాయి అధికారుల చర్చల అనంతరం కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించాయి.